నేనేమన్నారు నిన్ను?
కార్తీక దీపారాధన ముహూర్తస్సు ముహూర్త.
ఔషధనామ నరసింహ అంతట నిండిన నరసింహ అంతర్యామివి నరసింహ కరిరాజవరత నరసింహ కశపు సంహార. జయ జయ లక్ష్మీ నరసింహ.
Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
జయ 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 శ్రీమన్నారాయణ జయ జయ జయ
జయ జయ శ్రీమన్నారాయణ జయ జయ జయ
నారాయణ నారాయణ నారాయణ.
భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అన్యే యశస్విన్ యశసే మమర్పయేంద్రావతి మమజిదే విహావः. అయం ముహూర్తమస్తు. పశ్యతి రుద్రం పశ్యతి పౌత్రం. ప్రజయా.